Hi hello నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో మంచిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే Namak para. ఈ రెసిపీని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండినైనా వాడచ్చు. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. మీరు నెయ్యికి బదులుగా వేడివేడి ఆయిల్ అయినా వాడచ్చండి. ఇప్పుడు నెయ్యి అంతా పిండికి పట్టేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలండి. అప్పుడే నెయ్యి బాగా పట్టిందని అర్థం. అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. చపాతీ పిండిలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు అలానే ఉంచేయాలి. అంతలోపు ఒక గిన్నె తీసుకొని అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గరం మసాలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మరో బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోనే కాస్త వాటర్ వేసి ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేయాలండి. నెక్స్ట్ టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండిని మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లోర్ మీద కాస్త పొడి పిండిని చల్లుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిని బాగా రోల్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోవాలండి. అప్పుడే Namak para అనేది క్రంచీ క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత సైడ్ పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా సైడ్ పార్ట్ అంతా కట్ చేసుకున్నాక అప్పర్ లేయర్కి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని కొంచెం కొంచెంగా అప్లై చేయాలి. ఇలా చేస్తే స్టిక్ అయి ఉంటుందండి, విడిపోకుండా. ఇలా మొత్తం పిండిని రబ్ చేసుకోవాలి. తర్వాత కాస్త పొడి పిండిని చల్లుకోవాలండి. ఇలా చల్లుకుంటే పొరలు పొరలుగా వస్తాయి. ఇలా స్లోగా రోల్ చేసేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేశాక పైన లేయర్ని ఇలా ట్యాప్ చేయండి. మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, ఇలా పై పైన ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేశాక సైడ్ పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. సైడ్ పార్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోండి. ఆ తర్వాత నైఫ్తోని డైమండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే సీజర్ కూడా వాడచ్చండి. నేను నైఫ్తోనే కట్ చేస్తున్నాను. చూడండి, నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా తీసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత ఫ్లోర్ పైన కాస్త పొడి పిండి చల్లుకొని బాగా రోల్ చేసుకోవాలండి. ఎంత పలుచగా రోల్ చేసుకుంటే అంత బాగా వస్తాయి. చూడండి, నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక సైడ్ పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. తర్వాత పైన లేయర్కి మైదా పిండిని అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కాస్త పొడి పిండి చల్లుకోవాలి. ఇప్పుడు స్లోగా రోల్ చేసేసుకోవాలి. ఇలా కాస్త ట్యాప్ చేసుకున్న తర్వాత సైడ్ పార్ట్ అంతా కట్ చేసుకొని సేమ్ ముందులాగే డైమండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా పిండి కాస్త అతుక్కుపోతే కాస్త పొడి పిండిని చల్లి ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వనవసరం లేదు. చూడండి, ఇలా కొంచెం హీట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న వాటిని ఒకసారి మెల్లగా కలుపుతూ ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేయడం ద్వారా పొరలు పొరలుగా వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి వీటిని. లేదంటే క్రంచీగా రావండి, లోపల పిండి పిండిగా అలానే ఉండిపోతుంది. మధ్య మధ్యలో గరిటెతో ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి అండ్ పొరలు పొరలుగా కూడా వస్తున్నాయి. మళ్ళీ ఇలా ఒక మరోవైపు టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి వీటిని వేసేసుకోవాలి. అందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని చల్లుకోవాలి. ఇలా ఒకసారి టాస్ చేయాలండి, అప్పుడే మసాలా వాటికి బాగా పడుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అండి Namak para. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.